Pablo Escobar.
Pablo Pablo Escobar. Pablo Escobar.
Pablo Pablo sir, P A B L O.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఎందుకో అనుమానం తెలుస్తుంది, మీరు వెళ్ళిపోతారు జనసేనలోకి అనిపిస్తుంది.
ఎవరికి ఉపయోగం?
మీరు వెళ్ళిపోతారు జనసేనలోకి అనిపిస్తుంది. చూసా నవ్వుతున్నా చూసారా?
అరే మరి అదే ఏం పెట్టాలి?
సీరియస్ గా చెప్పట్లేదు మీరు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
తన ఓటమి గల కారణం తానే తెలుసుకోవాలి, అది కూడా మా సమక్షంలోనే.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
ఆ రోడ్లు కూడా వైఫల్యం సార్, చాలా దారుణంగా చేశారు పరిపాలన.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటాం.
ఒకప్పుడు రాజమండ్రి అంటే చాలా ప్రశాంతంగా రిలాక్స్ గా ఉండేటోళ్ళు. ఇప్పుడు రాత్రి బయట ఉంటే భయం వేస్తుంది.
ఇదొక హఠాత్ పరిణామం.
సార్ వస్తారు అనుకున్నాం, రాలేదు సార్. ఎంత బాగా చేశారండి భరత్ బాబు గారు, ఎంత బాగా చేస్తారు అనుకున్నాను.
కానీ పొగట్టలేమో ఈయనకు, ఓట్లు మాత్రం ఆయనకేశాడు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వైసీపీ ఓడిపోయింది కారణాలు వంద కారణాలు ఉన్నాయి, రకరకాల కారణాలు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు, నాకు మాత్రం ఏం తెలుసు.
జగన్ గారు ఎంతసేపు ఆలోచన సంక్షేమం చేయాలి చేయాలి, నేను మాట ఇచ్చాను దాన్ని నిలబెట్టుకోవాలనే దానిపైన ఎక్కువ తాపత్రయం పడ్డారు. రోడ్స్ని సరిగ్గా పట్టించుకోలేదని అనుకోవాలి.
సరిపోయింది.
నిజంగా హామీలు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో దానికి ఒక హామీ ఎక్స్ట్రా హామీ జగన్ గారు ఇచ్చి ఉంటే ఇవాళ గవర్నమెంట్ వచ్చి ఉండేది.
నిజమా?
ఇండస్ట్రీస్ పైన కూడా ఇంకా ఎక్కువ ఫోకస్ చేయవలసింది. స్టేట్స్ అన్న అందరితోనూ కూర్చుని పూర్తి స్థాయిగా కారిడార్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చి ఉంటే స్టేట్ కూడా బాగా గ్రో అయ్యి ఉండేది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవాళ్ళు.
ఆడాల్సింది ఆడాలి, ఎక్కడ చేయాల్సింది చేయాలి. నేను నా సిస్టమ్ ఇదే, నేను ఇట్లానే వెళ్తానని అంటే రిజల్ట్ ఇలా వచ్చింది. మరి
ఇది రియలైజేషన్.
మీరు వెళ్ళిపోతారు జనసేనలోకి అనిపిస్తుంది. చూసా నవ్వుతున్నా చూసారా?
అరే
అంతేగా అంతేగా.
నేను ఇప్పటికి కూడా నేను స్టిక్ ఆన్ అయ్యి ఉంటాను. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదా?
దెబ్బ అదర్సు కదా.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే వైసీపీ ఓడి ఉండదా?
అంటే అది
పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి యుగోని కెలికింది మీ వైఎస్ఆర్సీపీ నాయకులే కదా.
కరెక్టే కదమ్మా.
పవన్ కళ్యాణ్ మీద ఒక దాడి చేయడానికి మాటలతో చేసిన ప్రయత్నము చేయకుండా ఉంటే బాగుంటుంది అనేది ఏదైనా రియలైజేషన్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు
ఆపుకోలేకపోతున్నాను రా.
ఓటర్ ఇంకా అంతిమ తీర్పు. అతను వచ్చి ముఖం చెప్పేస్తాం మనం, ఆ లైన్లో నుంచునే వాళ్ళు అతను నాకు ఓటేస్తున్నాడా లేదా, లేదా ఆమె నాకు ఓటేస్తుందా లేదా.
అంటే ఇక్కడ ఇక్కడే ఇక్కడ సమస్య
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
మీరు మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు సెల్ఫీ దిగారు, సెల్ఫీ దిగిన వాళ్ళందరూ మీరు ఫోటో ఓట్లు వేస్తారని ఓటేస్తారని చెప్పి అనుకున్నారు మీరు.
సారీ, కరెక్టే, మర్చిపోయాను.
సార్ ఇంకా
రెండు మూడు రెండు మూడు పాయింట్స్ చెప్తానండి. మేము ఓడిపోవడానికి రెండు మూడు పాయింట్స్ చెప్తా.
భరత్ గారు
బాగా స్టడీ చేసావన్నమాట. అయితే లేట్ ఎందుకు, చెప్పు.
మీకు జగన్ గారు వస్తే మూడు మూడు వేలు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏడు వేలు వస్తుంది. సో అదనంగా ఫోర్ థౌజండ్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే ఒక రకంగా మీరు అనుకోవచ్చా ఓటుకి నాలుగు వేలు పెట్టి కొన్నాడని అనుకోవచ్చా?
అదే అదే ఇప్పుడు అదే రీజన్ అయితే మధ్యతరగతి జనం వాళ్ళకి ఎలాంటి పెన్షన్ రావు, వాళ్ళు ఎందుకు ఓటేశారంటారు క్యూలో నిలబడి? ఇలాంటి మాటలు జగన్ గారి పక్కన చేరి మాట్లాడడం వల్లే కదా అది నిజాలు ఎప్పుడు తెలియకుండా పోయింది.
అలా ఆహా కాదు కాదు, జనరల్గా జగన్ అన్నకి ఏంటంటే ఆయన టీ టోటలర్, ఆయనకి లెక్కరు అది తీసుకోడు.
నేను నమ్మను.
కాకపోతే నేనైతే ఒక్కటి చెప్తాను జాఫర్ అన్న, చెప్పు. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం.
అవును,
నేను ఇదే చేస్తాను, ఇదే చెప్తాను, నేను చెప్పిందే చేస్తాను అనే భావజాలంలో మరి జగన్ గారు ఉండిపోయారు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు. వచ్చేసింది
మీరు ట్వంటీ ట్వంటీ నైన్ ఎన్నికల తుది గడియ వరకు వైఎస్ఆర్సీపీతోనే ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
నిజమా?
మరి రాజమండ్రి నేను డెవలప్ చేసినంత రాజమండ్రిని గతంలో ఎవరు చేయలే.
ఆ కుర్చీని మడతపెట్టి మెడలు ఇరిగిపోయినాయి.
మేము ఒకటి చేసిన డెవలప్మెంట్ని చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యాం. కక్ష సాధింపు చేయాలంటే చేయమనండి, నాకేం అభ్యంతరం లేదు. నేను జైలుకి పంపిస్తానంటే వెళ్ళడానికి నేను రెడీగానే ఉన్నా.
అబ్బో,
మళ్ళీ నేను జనసేనకి వెళ్తే నేను వెళ్ళను అంటున్నారు మీరు.
అంటే వాస్తవాలు చెప్పాలి కదండి. ఇప్పుడు మీరే అంటున్నారు వాస్తవాలు మాట్లాడాలని.
అది పవన్ గారికి విషయంలో మాత్రం నేను వాస్తవాలు మాట్లాడుతున్నాను, మిగతా విషయాలంతా హైడ్ అవుతున్నారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పవన్ కళ్యాణ్ గారికి గుడి కట్టాలి టీడీపీ వాళ్ళు అని చెప్పడము. ఈ మధ్య షర్ట్లు కూడా మీరు పవన్ కళ్యాణ్ గారు వేసిన షర్ట్స్ వేస్తున్నారు. ఈ షర్ట్ కూడా పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి జైలుకి వచ్చినప్పుడు ఇదే వేసినట్టున్నారు.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.